దేవుడు అనుకున్నప్పుడు ఆ కుటుంబంలోంచి నిన్ను ఒక భూలోకంలోని వంశాలన్నిటినీ ఆశీర్వాదంలోకి నడిపించడానికి దేవుడు ఒక వ్యక్తిని ఎన్నుకున్నాడు. భూమి మీద మానవ శేషం ఉండడానికి దేవుడు నోవహు అనేవాడిని ఎన్నుకున్నాడు. జలప్రలయంలో నోవహును, నోవహు ఫ్యామిలీని మాత్రం బతకనిచ్చాడు. ఎందుకంటే భూమి మీద మనుష్య శేషం ఉండాలి కాబట్టి. అట్లాగే కొన్ని ప్రదేశాలు రక్షణలోనికి రావడానికి కొంతమంది వ్యక్తులను దేవుడు ఏర్పరచుకుంటాడు. నీ కుటుంబాన్ని రక్షించాలని దేవుడు అనుకున్నప్పుడు ఆ కుటుంబంలోంచి నిన్ను కదిలించాడు దేవుడు. అందుకే నువ్వు దేవుణ్ణి కనెక్ట్ అయ్యావు. నిన్ను దేవుడు రక్షణలోనికి నడిపించింది నీ ఒక్కడికి నీ ఒక్కదానికి మేలు కలిగించడానికి కాదు. నీ ద్వారా మరి కొంతమంది ఆశీర్వదించబడినట్లు నీ కుటుంబంలో నుండి, నీ బంధుజనములలో నుండి, నీ సమాజంలో నుండి దేవుడు నిన్ను ఎన్నుకుంటాడు, ఎన్నుకున్నాడు. అది వాస్తవం. అంటే నీ ద్వారా చాలామందిని దేవుడు కదిలించబోతున్నాడు. నీ ద్వారా దేవుడు ఒక జనమును సమకూర్చాలనేది ఆయన చిత్తమై ఉన్నది, ఆయన ఆలోచన అయి ఉన్నది. చెవులు గలవాడు ఆత్మస్వరం వినుగాక. అర్థమైందా? ఏమర్థమైంది? నీ కుటుంబంలో నుండి కొంతమంది అనుకుంటారు, నా ఫ్యామిలీలో ఎవరు రక్షించబడలేదన్నయ్యా, నేనే వచ్చాను లైన్లోకి, అంతా రివర్సేనన్నయ్యా నాకు, నేను ఒక్కతనే వచ్చాను, నేను ఒక్కడనే వచ్చానని కొంతమంది <clears throat> చెప్తా ఉంటారు. నిన్నొక్కదాన్ని నిన్నొక్కడనే దేవుడు పిలిచాడు, రక్షణలో నడిపించాడు, తనతో నువ్వు నడుచున్నట్లు నిన్ను ఆకర్షిస్తున్నాడు అంటే నీ ద్వారా అది నీ కుటుంబం కావచ్చు, బంధుజనం కావచ్చు, సమాజ ప్రజలు కావచ్చు, గ్రామం కావచ్చు, ప్రదేశం కావచ్చు, నీ ద్వారా ఎంతో కొంతమంది జనములను సంపాదించుట ప్రభు చిత్తమై ఉన్నది. దానికి గాను ఒక కుటుంబాన్ని విమోచించడానికి దేవుడు ఆ కుటుంబంలో మొదట ఒక వ్యక్తినే ఏర్పరచుకుంటాడు. ఆ ఒక వ్యక్తి ద్వారా మిగిలిన వాళ్ళందరికీ ఆయనను గూర్చి సమాచారం అందేటట్టు చేసి ఈ వ్యక్తి ఆ వ్యక్తులకు దేవునికి మధ్యవర్తిగా వ్యవహరించి ఈ వ్యక్తి ద్వారా వారందరూ దేవునికి కనెక్ట్ అయ్యేటట్టు, ఒకేసారి రాకపోయినా క్రమక్రమంగా క్రమక్రమంగా ఒకరు కాకపోతే ఒకరు, ఒకరు కాకపోతే ఒకరు, మొత్తానికి ఎంతో కొంతమంది కనెక్ట్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. అది దేవుని ఉద్దేశము కూడా అయి ఉంది. అలాగా భూలోకములోని వంశాలన్నీ ఆశీర్వదించబడాలి. అలా ఆశీర్వదించబడాలంటే ఒక జనము కావాలి. ఆ జనములోంచి రక్షకుడు రావాలి. ఆ రక్షకుడి శిలువ యాగము ద్వారా ఎల్ల మానవులకు రక్షణ ప్రకటించబడాలి. ఇప్పుడు మరి అతడు రావాలంటే ఒక జనము కావాలి. ఆ జనము కావాలంటే ఆ జనమునకు మూల పురుషుడిగా ఒకడు కావాలి. అందుకని దేవుడు అబ్రహామును పిలిచాడు. అబ్రహాము మీద దేవునికున్న ప్రణాళిక గొప్పది.
అంతకుముందు దేవునితో నడిచిన భక్తులు చాలామంది ఉన్నారు. ఉదాహరణకి హనోకున్నాడు, నోవహు ఉన్నాడు. అలాగే విశ్వాసము గురించి గొప్పగా గణపరచబడిన హేబెలు ఉన్నాడు. అలా కొంతమంది వ్యక్తులు ఉన్నారు. వారెవ్వరి నుంచి ఒక జనాంగాన్ని దేవుడు ప్రత్యేకపరచుకోవాల. కానీ అబ్రహాము నుంచి మాత్రం దేవుడు ఒక జనాన్ని ప్రత్యేకపరచుకున్నాడు. దేవుని కొరకు ఒక గుంపు జనమును అబ్రహాము నుండి రప్పించి ఏర్పరచుకున్నాడు. ఇప్పుడు అబ్రహాము నుండి వచ్చినటువంటి ఆ వాగ్దత్త సంతానానికి సంబంధించిన జనమంతా దేవుని ప్రజ, భూమి మీదున్న దేవుని ప్రజలు. దేవుని కొరకు ఒక జనముని సమకూర్చడానికి దేవుడు ఒక వ్యక్తిని ఎన్నుకున్నాడు. ఆయన విషయంలో దేవునికున్న ఉద్దేశాలు, ప్రణాళికలు బహు గొప్పవి. కానీ అవి అబ్రహాంకు అర్థం కాల మొదట. రెండోసారి మళ్ళా ప్రత్యక్షమై, నిన్ను ఎందుకు పిలుస్తున్నానో నీకు అర్థమైందా? నేను చెప్పినట్లు చేయరా, వాళ్ళంత పనుంది నీతో అని మళ్ళా అబ్రహాంతో దేవుడు మాట్లాడాడు. అయితే అబ్రహాం ఫీలింగ్ ఏంటంటే, వృద్ధుడైన నా తండ్రి ఉన్నాడు, తండ్రిని కోల్పోయిన నా సహోదరుడి కుమారుడున్నాడు, హారాను కుమారుడైన లోతు. కాబట్టి నేను వీళ్ళని వదిలిపెట్టి ఎట్లా, నేను వదిలిపెడితే వాళ్ళ గతి ఏమైద్ది? దేవుడు మర్యాదగా చెప్పాడు, నీ తండ్రి ఇల్లు విడిచి బంధువులను వదిలిపెట్టి నువ్వు సింగిల్గా రా. కానీ అబ్రహాం మాత్రం లింకులు తగిలించుకున్నాడు, మనం తగిలించుకున్నట్టు. కొన్నిటిని వదిలేయమంటాడు దేవుడు, కొన్నిటిని వదిలేయి, స్పష్టంగా నేను చెప్పినట్టు చేయను. కొన్నిటిని వదిలేయమంటాడు, నంబర్ 1. నంబర్ 2, కొన్ని ప్రత్యేకమైన అనుభవాల్లో గుండా దేవుడు నడిపిస్తాడు. ఇప్పుడు ఈ గ్లాస్ ఉందండి, ఇది ఒక పాత్ర. దీన్ని మనం సంపాదించుకోవాలంటే ఎంత వెల చెల్లించాలి?